రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మూడో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు శనివారం. కడప మార్కెట్ టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, టాప్ ఎంత పోయింది, దిగుమతి అనేది ఎంత, ఎన్ని వందలు వచ్చినాయి తెలుసుకుందామండి. ఈరోజు దిగుమతి గురించి మాట్లాడుకుంటే కడప మార్కెట్లో పన్నెండు వందల బాక్సులు అనేటివి ఈరోజు ఓవరాల్ మార్కెట్ వచ్చాయండి. ఇంకా సూపర్ టాప్ టాప్ ధర ఈరోజు కడప మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సు ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు ధర అనేది పలికిందండి ఈరోజు కడప మార్కెట్లో. ఇంకా క్వాలిటీ పరంగా చూద్దాం ఏ విధంగా వెళ్ళాయని. పొడి మీడియం కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల రూపాయల వరకు ధర అనేది పలికింది. సెకండ్ రకం క్వాలిటీ కాయలు మీడియం కాయలు మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై ఆరు వందల యాభై వరకు ధర అనేది పలికింది. ఇంకా ఫస్ట్ కాయలు ఏడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఎనిమిది వందలు ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు టాప్ ధర అనేది పలికింది ఈరోజు ఇరవై ఐదు కేజీల బాక్సు ఎనిమిది వందల ఇరవై.